Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 44. రచయిత చరిచాపు మౌనిక గారు. రామ్ ఇంట్లో బారసాల హడావిడిగా మొదలయ్యింది. అందరూ అతిథులు ఒక్కొక్కరిగా వస్తున్నారు. స్వరాజ్యాన్ని కూడా పిలిచింది జానకి. ఆమె కూడా వచ్చి పనులు చూసుకుంటుంది. అందరూ సంతోషంగా ఉన్నారు. జానకి బాబుని ఐశ్వర్యాన్ని రెడీ చేసి ఆమె కూడా రెడీ అయ్యింది. రామ్ సెలెక్ట్ చేసిన నెమలికంఠం రంగు చీర మీద చిలక ఆకుపచ్చ బ్లౌజ్ లైట్ వర్క్ చేసి ఉన్న చీర ఆమెకు మరింత అందాన్ని తెచ్చిపెట్టింది. జానకి వద్దు అంటున్నా వినకుండా ఆమెకు నగలు అన్నీ అలంకరించాడు రామ్. అంతా అయిపోయాక ఆమెని తన ముందుకు తిప్పుకొని కింద నుంచి మీదకు చూసి, వావ్, సింప్లీ సూపర్బ్, ఇంత అందమైన పెళ్ళాన్ని దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి అన్నాడు ఆమెను దగ్గరకు తీసుకుంటూ. ఆమె కూడా అతని కళ్ళల్లోకి చూస్తూ, చాలండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీకు గుర్తు ఉందా అని అతన్ని దూరంగా తోసి తెల్ల పైజామా పైన పట్టు పంచా వేసి, మీరు కూడా ఈ డ్రెస్లో చాలా ముద్దుగా ఉన్నారు అని అంది జానకి. అయితే ఒక ముద్దు ఇవ్వు అంటూ కిందకు వంగాడు. చిన్నపిల్లడిలాగా బుగ్గ చూపించి అడుగుతున్న రామ్ని చూసి నువ్వు వచ్చి చటుక్కున చిన్న ముద్దు వెచ్చి అక్కడి నుంచి పారిపోయింది నవ్వుకుంటూ. సిగ్గుపడుతూ వెళ్ళిపోతున్న జానకిని వెనక నుంచి చూస్తూ అతను కూడా నవ్వుకుంటూ తల వెనక జుట్టుని సరిచేసుకుని కిందకి వచ్చాడు. అందరూ కారులో గుడికి వెళ్దామనుకున్నారు. అక్కడ పూజ పెట్టుకున్నారు కాబట్టి అక్కడ శివ వీళ్ళ ఎప్పుడు వస్తారా అని గుంట నక్కలాగా ఎదురు చూస్తూ ఉన్నాడు. కరెక్ట్గా వీళ్ళ వెళ్దాం అని అనుకునేసరికి చిన్నగా మొదలైన వర్షం గాలివానగా మారి పెద్ద వర్షంలాగా మారింది. ఈ టైంలో ఈ వర్షం ఏంటండి అని అంది జానకి కంగారుగా. నువ్వు ఉండవోయ్, ప్రతిదానికి భయం ఎందుకు? ఈ వర్షంలో అందరూ గుడికి వెళ్ళడం కరెక్ట్ కాదు అనిపిస్తుంది. పూజారి గారిని ఇక్కడికే పిలిపిద్దాం, ఆయనే ఇక్కడ జరిపిస్తారు అన్నాడు రామ్. హా, ఒకసారి పూజారి గారికి ఫోన్ చేసి అడగండి, కారు పంపిద్దాం, ముహూర్తం టైం అయిపోతుంది కదా అని అంది జానకి. హామ్ అని పంతులు గారికి ఫోన్ చేసి ఆయనతో మాట్లాడి జానకి దగ్గరికి వచ్చి ఆయనే వస్తాను అన్నారు. గుడి అంతా వర్షం నీళ్లు పడుతున్నాయే అంట, కారు పంపించమన్నారు అని డ్రైవర్ని సెక్యూరిటీని ఇచ్చి పంపించారు. ఈలోగా ఆడవాళ్ళు అందరూ అక్కడే పూజకి ఏర్పాట్లు చేసి పూజ కోసం ఎదురు చూస్తున్నారు. టైం చాలా అయిపోయినా కానీ వెళ్ళిన కార్ తిరిగి రావడం లేదు. వాళ్ళకి ఫోన్ చేసినా ఎత్తడం లేదు. పూజారి గారు ఏమో ఎవరు నా దగ్గరికి రాలేదు బాబు అని అన్నాడు. వీళ్ళు నాశనానికి చూస్తున్న శివాకి సడన్గా వచ్చిన వర్షంకి కోపం ముంచుకు వచ్చింది. ఈ వర్షం వల్ల మన ప్లాన్ పాడైపోతుందేమో, ఎంత ఖర్చు పెట్టి వీళ్ళని పిలిపించాను అనుకున్నాడు శివ. ఈలోగా రామ్ ఇంటి నుండి కారు వస్తూ కనిపించింది. దూరం నుంచి వాళ్ళే వస్తున్నారు అనుకున్న శివ వాళ్ళ మనసులకు సైగ చేశాడు. దగ్గరికి వస్తున్న కారులో ఎవరూ లేరు అని అర్థమై ఎలాగైనా వాళ్ళ కారు ఆపాలి అని కార్ని పంచర్ అయ్యేలా చేసి కారు ఆగిపోయాక డ్రైవర్ దిగి చూసి టైర్ పంచర్ అని లోపలి వ్యక్తికి చెప్పేసరికి వెనక నుంచి తల మీద గట్టిగా దెబ్బ పడింది. అతను తల పట్టుకుని కింద పడిపోయాడు.
లోపల ఉన్న సెక్యూరిటీ తేరుకొని బయటికి వచ్చి కొట్టిన అతన్ని రెండు గుద్దులు గుద్దేసరికి వెనక నుంచి అతని తల మీద గట్టిగా దెబ్బ. వాళ్ళని ఆ పొదల్లోకి కనిపించనివ్వకుండా లాగి కార్ని పక్కకు పెట్టాడు శివ. రామ్కి అసహనం వచ్చి వాళ్ళ ఫోన్ తీయడం లేదు, నేనే వెళ్ళి తీసుకువస్తాను అని అన్నాడు. వేరే ఎవరైనా పంపిద్దాం, మీరు ఎందుకు ఇప్పుడు వెళ్ళడం, పోనీ ఆయన్నే వచ్చేమందామండి అని అంది జానకి. ఆమెకు ఏదో భయంగా అనిపిస్తుంది, ఎందుకో అర్థం కావడం లేదు. తెలియని భయం చుట్టుకుంది. వర్షం కూడా తగ్గింది కదా, ముహూర్తం టైం అవుతుంది, మనం కారు పంపిస్తాం అన్నాం కదా, మళ్ళీ ఎప్పుడు రమ్మంటే ఏం బాగుంటుంది? అది కూడా ఆయన మొదటి నుంచి మన ఫ్యామిలీలో ఏదైనా సరే ఆయనే చేయడం అలవాటు. ఏం కాదులే, నేను వెళ్ళి ఇలా వెళ్ళి అలా తెచ్చేస్తాను అన్నాడు రామ్ కీస్ తీసుకుంటూ. ఇంకా అతను వినడని ఆమెకు అర్థమయ్యింది. దేవుడికి దండం పెట్టుకుంది, నువ్వే కాపాడాలి అని. రామ్ కార్ తీసుకొని బయలుదేరాడు. వెళ్తూ ఉండగా డ్రైవర్ తీసుకువెళ్ళిన కార్ రోడ్డు పక్కన కనిపించింది. కార్ ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా? మరి నాకు కాల్ చేసి చెప్పాలి కదా, పోనీ నేను చెప్పినప్పుడైనా లిఫ్ట్ చేయాలి కదా అనుకుంటూ స్లో చేసి పక్కన ఆపాడు. కారులో నుంచి కిందకు దిగిన రామ్ని చూసిన శివ కళ్ళు పెద్దవి చేసి ఆనందంతో మెరిశాయి. వచ్చాడు అని అన్నాడు కసిగా దాక్కొని. రామ్ కారు దిగి లోపల చూసేసరికి ఎవరూ కనిపించలేదు. కీ కూడా దానికే ఉంచేసి ఉంది. అతనికి ఎందుకు అనుమానం వచ్చి వెనక్కి తిరిగేసేసరికి ఎదురుగా శివ. అతనిని అక్కడ చూసి రామ్ నొసలు చిట్లించి అతన్ని చూశాడు. చిరాకుగా నువ్వేంటి ఇక్కడ అన్నాడు రామ్. నిన్ను చంపడానికి వచ్చాను అన్నాడు వెకిలిగా నవ్వుతూ. వాట్, పిచ్చి కానీ పట్టిందా? జైలు తిండి బాగా వంట పట్టినట్టు ఉంది, తప్పుకో, మా వాళ్ళు ఏరి అన్నాడు రామ్ అనుమానంగా. అదిగో అక్కడ తుప్పల్లో చచ్చిపడి ఉన్నారు అంటూ వేలి పెట్టి చూపించాడు. అతను చూపించిన వైపు చూస్తున్న రామ్ కడుపుల నుంచి వెనుక దాచిన కత్తి తీసి కడుపులో లోతుగా పొడిచేశాడు శివ. హా అని అనుకుని ఆ దెబ్బకి ఒక చెయ్యి ఆ కత్తి మీద పెట్టి ఇంకో చెయ్యతో శివ పీక పట్టుకున్నాడు. అంత నొప్పిలోనూ అతని పీక గట్టిగా పట్టుకుని వెనక్కి తోశాడు రామ్. అతను తొయ్యడంతో వెనక్కి పడుతూ ఆ కత్తిని కూడా గట్టిగా బయటికి లాగాడు శివ పడిపోతూ. రక్తం గట్టిగా చిమ్ముతూ కింద పడిపోయింది. మెడ మీద ఉన్న కండువాని కత్తిపోటు నుంచి రక్తం కారకుండా గట్టిగా నడుంకు కట్టుకున్నాడు రామ్. కోపంగా తోలుతూ వెళ్ళి కింద పడిన శివ గొంతు మీద కాలు పెట్టి గట్టిగా తొక్కాడు. శివ అతని కాలుని విడిపించుకుందామనుకున్నా కానీ అతని బలం సరిపోలేదు.
కళ్ళు బయలు కమ్ముతున్న సమయంలో వెనక నుంచి రాడ్తో గట్టిగా కొట్టాడు ఒకడు. రామ్ పట్టు సడలింది. తల పట్టుకుని వెనక్కి జరిగి కొట్టిన వాడిని ఇంకో కాలితో గట్టిగా తన్నాడు. అతని చుట్టూ ఒక 10 మంది వరకు చుట్టుముట్టారు. అది పట్టపగలే అయినా ఆ దారి నుంచి పెద్దగా ఎవరూ రారు. అది కూడా వర్షం పడడంతో ఏ బండి వెళ్ళడం లేదు. చుట్టూ ఉన్న వాళ్ళని కోపంగా చూస్తున్నాడు రామ్. కానీ అతని కళ్ళు బయలు కమ్ముతున్నాయి. ఇంకొకడు ఇదే ఛాన్స్ అన్నట్టు ఇంకొక పోటు పొడిచాడు. అలా అతని ఒంట్లో కత్తిపోట్లు పడుతున్నాయి. అయినా సరే ఒక్కడే అయిన వాళ్ళతో పోరాడుతున్నాడు. అతని ఓపిక నెమ్మదిగా సన్నగిల్లుతుంది. ఈలోగా అటువైపు ఒక పెద్ద లారీ వస్తుంది. ఈ గొడవని అంత దూరం నుంచి చూస్తున్న అతను గట్టిగా అరుస్తూ వచ్చేసరికి పదండిరా పారిపోదాం అన్నాడు శివ. ఎక్కడ కత్తులు అక్కడే పడేసి వాళ్ళు పరిగెడుతున్నారు. దెబ్బలు తిన్న శివ మాత్రం కొంచెం కుంటుతున్నాడు. అప్పటికే రామ్ నేలకి ఒగిరాడు. పక్కనే అతని చేతి దగ్గర ఉన్న కత్తి తీసుకొని శివ మీదకి విసిరాడు. అది వెళ్ళి అతని ఎడమ కాలుకి రెండుగా చేసింది. అమ్మా అన్న అరుపుతో అక్కడ పడబోయి ఆ రౌడీల సహాయంతో అక్కడ నుంచి పారిపోయాడు శివ. వాడు కాలి విరిగిపోయింది అని ఆ రక్తం మడుగులో చావు బ్రతుకుల మధ్య ఉన్న రామ్ పెదవులపై గర్వంతో కూడిన నవ్వు. వర్షం అతని ఒంట్లో ఉన్న రక్తాన్ని ఏరులాగా ప్రవహిస్తుంటే ఆ రోడ్డుపైన వెలకిలా పడిపోయాడు రామ్. ఆ ఆకాశాన్ని చూస్తున్నాయి అతని కళ్ళు ముందు నవ్వుతున్న జానకి మొహం, ఐశ్వర్య, అప్పుడే పుట్టిన తన కొడుకు పైకి చూస్తూ అప్పుడే నన్ను ఎందుకు తీసుకువెళ్ళిపోతున్నావు దేవుడా, ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చావు, కనీసం కొన్ని రోజులు అయినా సంతోషంగా ఉండనివ్వకుండా ఇలా Janaki Janaki I love you అని అతని నోటి నుంచి వచ్చిన ఆఖరి మాట అదే. రామ్ ఊపిరి ఆగిపోయింది. అప్పటికే రామ్ వెళ్ళి చాలాసేపు అయ్యింది. ముహూర్తం కూడా దాటిపోయింది. జానకి కంగారు అటూ ఇటూ తిరుగుతూ రామ్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అతని ఫోన్ రింగ్ అవుతుంది, కానీ తీయడం లేదు. ఆమెకు ఎందుకో చాలా కంగారుగా ఉంది. మనసంతా కూడా చాలా గాబరగా ఉంది. రామ్ గారండి ఫోన్ తీయడం లేదు. వర్షం కూడా తగ్గిపోయింది కదా, ఇంకా వెళ్ళలేదా గుడికి దగ్గరికి? ఏదో ఒకలాగా మనమే చేసేసుకుందాం అని ఎవరినైనా పంపిద్దామంటే వినకుండా వెళ్ళారు. మనసెందుకో కీడు సింకిస్తుంది. అక్కడ ఫంక్షన్ పనులు చూస్తున్న ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య అని ఇంకా రాలేదు, నాకెందుకో కొంచెం కంగారుగా ఉంది, ఫోన్ చేస్తే తీయడం లేదు, నువ్వు వెళ్ళి ఏంటో చూస్తావా అని అడిగింది జానకి. అవునమ్మా, వీడు వెళ్ళి చాలాసేపు అయ్యింది, నేను వెళ్తానురా, నువ్వుండు అంటే వాడు వినలేదు అని ఫోన్ తీసి అతను కూడా ట్రై చేస్తున్నాడు. కొద్దిసేపటికి ఎవరో ఫోన్ లిఫ్ట్ చేసి వాళ్ళు చెప్పిన మాట వింటున్న ప్రసాద్కి నోట మాట రాలేదు.
అతను వింటున్నది నిజమా కాదా అర్థం కాక ఏం మాట్లాడకుండా చెవి దగ్గరే పెట్టేసి ఉంచాడు. ఈలోగా ఎవరో పిలిచేసరికి జానకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆయన కనుక ఫోన్ చేస్తే త్వరగా రమ్మని చెప్పు అన్నయ్య అని చెప్పి వెళ్ళిపోయింది జానకి. ప్రసాద్ మళ్ళీ ఫోన్లో హలో ఎవరు అని అడిగాడు. నేను ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను. నేను కాల్ చేద్దామని అనుకున్నాను. రామ్ గారు నాకు బాగా తెలుసు. ఆయన్ని రోడ్డు మీద ఎవరో దారుణంగా కత్తితో పొడిచి హత్య చేశారు. మీరు స్పాట్కి వస్తే డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకుందాం అని అడ్రస్ చెప్పి ఫోన్ కట్ చేశాడు ఇన్స్పెక్టర్. ప్రసాద్కి ప్రపంచమంతా స్పందించినట్లు అయిపోయింది. అతనికి తెలియకుండానే కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తే వాటిని తుడుచుకొని లోపలికి వెళ్ళి జానకి వైపు చూశాడు. అప్పుడే ఆడుకుంటున్న ఐశ్వర్య అతని దగ్గరికి వచ్చి, మామ నాన్న ఎక్కడికి వెళ్ళాడు? తమ్ముడికి పేరు పెట్టాలి కదా అని అడిగింది అమాయకంగా. నాన్న వచ్చేస్తారు అమ్మా అని ఆ చిన్న పిల్లకి చెప్పలేక ఆమె తల నిమిరి లోపలికి వెళ్ళాడు. అప్పుడే జానకి చేతుల నుంచి జారిన కుంకుమ అతన్ని తడుస్తూ ఈ టైంలో ఇలా జరిగిందేంటి అని కంగారుగా ఉన్న జానకి వైపు చూసి కలకలలాడుతూ నిండుగా ఉన్న జానకిని చూసి విషయం ఎలా చెప్పాలో అర్థం కాక వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ వెనక్కు తిరిగి కార్ తీసి అతను ఇంకా ఆ ఇంట్లో పనిచేస్తున్న సెక్యూరిటీ వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళాడు. ఎందుకంటే నిజంగా ఇన్స్పెక్టర్ ఫోన్లో చెప్పినట్లు జరిగితే అతను తట్టుకోలేడు. అతనికి ఎవరో ఒకరు సహాయం కావాలి అని అనిపించింది. ఫాస్ట్గా డ్రైవింగ్ చేస్తూ ఇన్స్పెక్టర్ చెప్పిన అడ్రస్కి దగ్గర పడుతుండగా చాలామంది జనాలు, పోలీసులు, మీడియా వాళ్ళందరూ కూడా గుంపు కూడి ఉన్నారు. కానీ పక్కకి పార్కు చేసి ఒక గుంపుని అంతా తోసుకుంటూ వెళ్ళి ఇన్స్పెక్టర్ కనిపిస్తే అతన్ని అడగాలి అన్న అడగలేక అతని వైపు బేలగా చూస్తుంటే అది అర్థమైన ఇన్స్పెక్టర్ ప్రసాద్ని ఫోరెన్సిక్ వాళ్ళు క్లూ సేకరిస్తుంటే వాళ్ళని తప్పించుకుని నిర్జీవంగా పడి ఉన్న రామ్ని చూపించారు. అది చూసిన ప్రసాద్, రేయ్ రామ్ ఎక్కడున్నావేంట్రా, లేరా, నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయావా, రామ్ లేరా అంటూ ఏడుస్తున్నాడు ప్రసాద్. ఇన్స్పెక్టర్ అతని భుజం మీద చెయ్యి వేసి ప్లీజ్ కామ్ డౌన్ అన్నాడు. ఏం జరిగింది ఇన్స్పెక్టర్, ఎవరు చేశారు అన్నాడు ప్రసాద్. ఈ లారీ డ్రైవర్ వస్తుండగా ఎవరో కత్తెలతో దాడి చేస్తూ కనిపించాడు అంట. అరుస్తూ వెళ్ళేసరికి గట్టిగా కత్తిపోటు పొడిచి పారిపోయారు అన్నాడు ఇన్స్పెక్టర్. వాళ్ళ వైఫ్ అండ్ ఫ్యామిలీకి ఈ న్యూస్ అని అన్నాడు ఇన్స్పెక్టర్. ఇంకా ఏమీ చెప్పలేదు, చెప్పలేకపోయాను అన్నాడు ఏడుస్తూ ప్రసాద్.
పోస్ట్ మార్టం చేసి కేసు రాసుకొని బాడీని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను అని అక్కడ అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని హాస్పిటల్కి తీసుకువెళ్ళి రామ్ బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి అవ్వడం వల్ల త్వరగానే ప్రసాద్కి అప్పగించారు పోలీస్ వాళ్ళు. అంబులెన్స్లో రామ్ని తీసుకుని ఇంటికి వెళ్ళాడు ప్రసాద్. అప్పటికే చీకటి పడడంతో వచ్చిన వాళ్ళ భోజనం తినేసి వెళ్ళిపోదాం అనుకునే సమయంలో ఇంటికి కారు వెనుక అంబులెన్స్ వస్తూ ఉండడంతో ఆశ్చర్యపోయి ఆగిపోయారు. ప్రసాద్ లోపలికి వెళ్ళి అమ్మా జానకి అని పిలిచాడు ఏడుపు గొంతుతో. లోపల నుంచి జానకి వస్తూ ఏమైపోయారు ఇద్దరు, ఫోన్స్ చేస్తుంటే తెయ్యరు, వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు, కనీసం పిల్లడికి పేరు పెట్టడం అయినా చెయ్యలేదు అని ఆమె ఏదో అంటుంటే ఏడుస్తున్న ప్రసాద్ మొహం అప్పుడు గమనించింది. ఏమైంది అన్నయ్య అని అంది జానకి అయోమయంగా. జయమ్మ ఇంకా సుధా సరోజాకి కూడా టెన్షన్గా ఉంది. లోపల ఉన్న వాళ్ళందరూ ఒకసారి బయటకు రండి అని జానకి చెయ్యి పట్టుకొని తీసుకొస్తున్నాడు. ఆమె కూడా నిద్రలో వెళ్తున్నట్టుగా నడుస్తుంది. ఏదో అయ్యింది అని అర్థమవుతుంది. బయట అంబులెన్స్ కనిపించింది మొదటిగా. ఏంటి ఏమయ్యింది అని మాట కూడా పెగలకుండా అడుగుతుంది. అప్పటికే ఆ వార్త బయట అందరికీ తెలిసిపోయింది. అందరూ అక్కడికి వచ్చేశారు. జనాలని తప్పించుకొని ఆమెను రామ్ ముందు నుంచోపెట్టాడు. అక్కడ వేసిన బల్ల మీద ఒంటి నిండా కట్లతో నిర్జీవంగా పడుకొని నిద్రలో ఉన్నట్టు ఉన్నాడు రామ్. ఆమె అయోమయంగా ప్రసాద్ని చూసి ఏంటి రామ్ గారు అంటూ చూస్తూ అతని చెయ్యి మీద చెయ్యి వేసింది. రామ్ గారు అని ఆమె పిలిచిన వెంటనే పలికే రామ్ మాత్రం అప్పుడు పలకలేదు. రామ్ గారు అని అంటుంది జానకి. వెనక వచ్చిన జయమ్మ, సరోజ, సుధ రామ్ని అలా చూసి షాక్ అయ్యి ఏడుస్తున్నారు. జానకి మాత్రం షాక్లోనే ఉంది. రామ్ గారు అని అంటుంది. రామ్ గారు ఇంకెక్కడ, రామ్ గారి తల్లి అతను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడే అమ్మా అని అంది జయమ్మ జానకిని పట్టుకుని ఏడుస్తూ. అత్త అత్త, రామ్ గారు నన్ను వదిలిపెట్టరు, నాకు తెలుసు రామ్ గారు అయ్యో అంటూ గట్టిగా కేకపెట్టి గుక్కపెట్టి ఏడుస్తుంది Janaki. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.